ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Jananayagan promotional plan of action ready అవుతోంది. ఆల్రెడీ రిలీజ్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ కావడంతో సినిమా కోసం డేట్స్ కేటాయించడానికి ముందుకొచ్చేశారట దళపతి విజయ్. ఇంతకీ ఏ రోజు ఏం ప్లాన్ చేశారు?
లియో తర్వాత సిల్వర్ స్క్రీన్ మీద కనిపించలేదు దళపతి విజయ్. సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ లో దళపతి కనిపించిన ఆ సినిమా ఫస్ట్ డివైడ్ టాక్ తో నడిచిన ఆ తర్వాత సెటిల్ అయింది. లియో అయ్యి కాగానే జననాయకన్ స్టార్ట్ చేసేశారు విజయ్. ఇప్పుడు ఈ రిలీజ్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ లోనూ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడానికి రెడీ అవుతున్నారు. జననాయకన్ అప్డేట్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. ఆ క్యూరియాసిటీని అర్థం చేసుకున్నాం. అందుకే న్యూ ఇయర్ గిఫ్ట్ గా ఈ నెల 31న ట్రైలర్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని హింట్స్ ఇచ్చారు మేకర్స్. డిసెంబర్ 5, 6 తేదీల్లో సెకండ్ సింగిల్ రిలీజ్ ఉంటుంది. డిసెంబర్ 27న మలేషియాలో మ్యాసివ్ ఆడియో లాంచ్ ప్లాన్ చేస్తున్నారు. దళపతి తిరువిళా పేరుతో అత్యంత భారీగా గ్రాండ్ కాన్సర్ట్ ను కూడా ప్లాన్ చేస్తున్నారు. జనవరి 9న అత్యంత భారీ స్థాయిలో సినిమా విడుదలకు ప్లాన్ చేస్తోంది టీం. విజయ్ కెరీర్లో ఆఖరి సినిమాగా జననాయకన్ ట్రెండ్ అవుతోంది. ఫ్యూచర్లో ఆయన సినిమాలు చేసినా చేయకపోయినా జననాయకన్ హిట్ ని ఆయనకు కానుకగా ఇచ్చి తీరుతామని అంటున్నారు ఫ్యాన్స్.